హలో అందరికీ, మిగిలిపోయిన క్లాతులతోని మీరు కూడా ఇంత మంచిగా డిజైనర్ బ్యాగులు కుట్టాలనుకుంటున్నారా? ఎందుకండి వందలు వందలు పెట్టి బయట తెచ్చుకుంటారు. ఫామ్ సీట్ అవసరం లేదు, నాన్ ఉమెన్ అవసరం లేకుండా నేనైతే సింపుల్గా చూపిస్తున్నా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఈజీగా మిగిలిపోయిన క్లాతులతోని ఇలా డిజైనర్ బ్యాగులు అయితే మీరు కూడా స్టిచ్చింగ్ చేసేసుకోండి. దానికోసం అయితే మనకు పొడుగు అయితే 19 ఇంచెస్, పొడుగు 19 ఇంచులు, వెడల్పు అయితే 9.5 ఇంచులు అయితే తీసుకోండి. వెడల్పు 10 ఇంచుల వరకైనా తీసుకోవచ్చు. ఇలాగే మనకేమైనా మిగిలిపోయిన డిజైనర్ క్లాత్లు ఉంటుంది కదా, అది కూడా పొడుగు అయితే 19 ఇంచులు, వెడల్పు అయితే 5 ఇంచుల వరకు అయితే తీసేసుకోండి. చూడొచ్చు, ఇలా నేనైతే డబల్ ఫోల్డింగ్ అయితే వేసేసిన. ఫస్ట్ తీసుకున్న ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, అదైతే డబల్ ఫోల్డింగ్ అయితే వేసేసిన. డబల్ ఫోల్డింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా మధ్యలోకి అయితే ఫోల్డింగ్ చేసుకోండి. మీకైతే క్లారిటీగా చూపిస్తున్నా, మధ్యలో ఒక మార్క్ అయితే చేసేసుకోండి. ఈ మధ్యలో మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది స్కేల్తోనైనా దేనితోనైనా మీరు స్ట్రేట్గా అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. అబ్బా, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా మధ్యలోకి మార్కింగ్ చేసుకున్న దగ్గర అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకైతే రెండు పీసెస్ అయితే అయిపోతాయి. ఇప్పుడైతే ఇలా మనం డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది సింగిల్కి అయితే ఇలా తీసేయండి. తీసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు మధ్యలో మనము ఈ డిజైనర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, ఇది మధ్యలో పెట్టయితే కుట్టయితే వేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా పెట్టయితే చూపిస్తున్నానో సేమ్ యాజ్ it is అదే విధంగా అయితే మీరు కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. మీరు చేసే కామెంటు లైక్ వల్ల ఇంకా కొన్ని వీడియోలు చేయాలి అన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఓకే, మన వీడియోస్ వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకి యూజ్ అవుతుంది అనేసి అయితే ఇంకా ఇంకా వీడియోలు చేయాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. అందుకోసమే నేనైతే లైక్ అండ్ కామెంట్ అయితే ఖచ్చితంగా అడుగుతున్నానండి. మన ఛానల్లో అయితే మొబైల్ హ్యాండ్ పర్సులు కూడా చాలా ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూసేయండి. మళ్ళీ ఇంకా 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 బ్యాగులు అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఛానల్ సబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉంది బ్యాగు, ఈ చిన్న ఐడియా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మీరు ఇలా ప్లెయిన్ క్లాతే కాకుండా ఇంకా వేరే డిజైనర్ క్లాత్ అయినా తీసేసుకోవచ్చు. కాకపోతే జస్ట్ మీకు ఐడియా కోసం, మీరు కుట్టుకునే విధానం కోసం అయితే నేను ఇది చేసి అయితే చూపిస్తున్నా. ఇంకా మీరు మంచి క్లాత్ తీసుకొని మంచి కలర్ కాంబినేషన్లో తీసుకోవచ్చు. ఇలా సెల్ఫ్ కాకుండా నేనైతే రెండు సేమ్ కలర్లో తీసుకున్నా కదా, అలా కాకుండా మీరు ఇంకా ఆపోజిట్ కలర్లో, డిజైనర్ కలర్లో అలా అయినా ఎలా అయినా తీసుకోవచ్చు. ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత మనకు స్టిచ్ కనిపించకుండా ఇలా ఒక చిన్న లేస్ అయితే ఉంటుందండి. లేస్ కూడా మీ చాయిస్ అండి. లేస్ నా దగ్గర సేమ్ కలర్ ఉందనేసి అయితే లేస్ వేస్తున్నాను. ఇలా సేమ్ కలర్ కాకుండా ఇంకా ఆపోజిట్లో కుడితే మాత్రం ఈ బ్యాగ్ చాలా బాగుంటుంది. దగ్గర అయితే ప్రజెంట్ ఇదే ఫ్యాబ్రిక్ ఉందండి. ఇంకా ఈ ఫ్యాబ్రిక్తోనే మీకు చూపిద్దాము, మీరు ఇంకా వేరే మోడల్స్ కూడా కుట్టుకుంటారు కదా, వేరే ఫ్యాబ్రిక్ ఉంటే కుట్టుకుంటారు కదా అన్న ఒక ఆలోచనతోనైతే నేను చూపిస్తున్నాను. మీ దగ్గర ఇంకా వేరే ఫ్యాబ్రిక్ ఉంటే కూడా మంచి ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే కుట్టేసుకోండి. ఇలా మనం లేసులు కూడా యాడ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఫ్రిల్లు పెట్టాలి. ఇక్కడ మనము ఇక్కడ కుర్చీ అనేది ఇట్లా ఇటు నుంచి కొంచెం అటు నుంచి కొంచెం ఇది ఏమంటారు ప్లేటెడ్ ఫ్రీల్స్ అంటారు కదా, అలా ఒక్కటే కుచ్చి ఈ విధంగా రెండు లేసులు ఒకే దగ్గరికి వచ్చేలాగా నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే కుచ్చి అయితే పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మనకు అది అటు ఇటు జదలకుండా అయితే ఉంటుంది. ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. రెండు సైడ్లా ఇదే విధంగా వేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే ఒక్కసారి వీడియోని అయితే క్లారిటీగా చూడండి. ఇలా మనకైతే బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇంక ఇప్పుడైతే ఫామ్ సీటు అలాగే లైనింగ్ సేమ్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ సైజులో అయితే కట్ చేసుకొని ఫామ్ సీట్ పెట్టుకొని అలాగే లైనింగ్ పెట్టుకొని నాలుగు వైపులా అయితే కుట్టు వేసుకోవాలండి. మీ దగ్గర ఫామ్ సీట్ లేకపోతే మన దగ్గర క్యాన్వాష్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా, టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గర క్యాన్వాష్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఫామ్ సీట్ ప్లేస్లో అయితే క్యాన్వాష్ కూడా యూజ్ చేయొచ్చు. క్యాన్వాష్ కూడా మనకైతే స్టిఫ్నెస్ అయితే ఇస్తుంది. మీరు నాన్ ఉమెన్ అవసరమే లేదండి. నాన్ ఉమెన్కు బదులైతే ఈ విధంగా లైనింగ్ వేసేసుకోవచ్చు. ఫామ్ షీట్ కూడా లేని వాళ్ళైతే ఇలా క్యాన్వాష్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి. క్యాన్వాష్కు వందలు వందలు పెట్టి కొనే బదులు ఇలా ఒక్కసారి ఫామ్ షీట్ అయితే యూజ్ చేసి చూడండి. నేను చెప్పిన విధంగా ఒకసారి యూజ్ చేసి మీరే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇలా నాలుగు మూలలు కూడా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏమైనా ఉంటే మాత్రం కట్ చేసేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే సేమ్ యాజ్ it is అలాగే కుట్టుకున్నారంటే మీకు నీట్గా అయితే బ్యాగ్ అయితే వచ్చేస్తుంది. వందలు వందలు పెట్టి ఎందుకండి బయట కొనడం. ఇలా మీరు కలర్ కాంబినేషన్లో కుట్టుకున్నారంటే డిజైనర్ వేర్ బ్యాగులు మీరే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరే గిఫ్ట్ పర్పస్గా కూడా ఇచ్చేయచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి కదా. వేస్ట్ క్లాత్లు అయితే బోల్డ్ అన్ని ఉంటాయి. ఒక్కసారి కాకపోతే రెండోసారి సక్సెస్ అవుతారు కదా. ఫస్ట్ మంచిగా రాలేదనుకో రెండోసారి మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇది హ్యాండిల్ కోసం అయితే నేను చూపిస్తున్నా చూడండి. హ్యాండిల్ కోసం అయితే 20 ఇంచెస్ పొడుగు అయితే తీసుకున్నాను. వెడల్పు అయితే 4 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకా హ్యాండిల్ అంత పొడుగు అవసరం లేదు అనుకుంటే 15 ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. వెడల్పు అయితే 4 ఇంచెస్ లేదంటే 5 ఇంచెస్ అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు వేసుకోండి. అటు నుంచి కొంచెం ఇటు నుంచి కొంచెం ఫోల్డింగ్ చేసి మధ్యలో అయితే ఒక కుట్టు వేసేయండి. చాలా మంది అయితే నాన్ ఉమెన్ ఎక్కడ దొరుకుతుంది అని అయితే అడుగుతున్నారు. బేగం బజార్లో, బేగం బజార్కు ఆపోజిట్ గల్లీలో అయితే మీకు నాన్ ఉమెన్ అయితే దొరుకుతుంది. ఒక్కసారి వెళ్ళి ట్రై చేయండి, ఓకేనా. ఇంక ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం మధ్యలో నుంచి 2 ఇంచులు, అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండిల్స్ అయితే స్టిచ్ చేసేయాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకొని ఇలా హ్యాండిల్స్ అయితే కుట్టేయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మిషన్ రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు కూడా ఈజీగా హ్యాండ్ పర్సులు, మొబైల్ పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, చిన్న బ్యాగ్స్ ప్రతి ఒక్కటైతే కుట్టేసుకోవచ్చండి. మన ఛానల్లో అయితే క్లియర్గా నీట్గా వీడియోస్ ఉన్నాయి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే ఒక జిప్ అయితే తీసుకొని జిప్పునైతే ఉల్టా పెట్టి అయితే కుట్టు వేస్తున్నా చూడొచ్చు మీరు. ఇప్పుడు ఎప్పుడైనా ఇలా ఉల్టా పెట్టి అయితే కుట్టేసుకుంటే మనకు కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ ఇది కొంచెం మనం జిప్పును దగ్గరగా వేసేసుకున్నామంటే పోగులు కూడా బయటికి రాకుండా ఉంటుంది. మనం గట్టి ఏమంటారు పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కుట్టు అనేది ఇలా వస్తుంది. ఇలా వేసిన తర్వాత మనకు ఈ బ్యాగుది క్లాత్ది అయితే పోగులు కూడా బయటికి కనిపించవు, బయటికి కూడా రాదు. ఈ విధంగా అయితే కుట్టు ఒకసారి వేసి చూడండి. రన్నర్ అయితే తీయలేదు, మీరు చూస్తున్నారా లేదో, నేనైతే రన్నర్ తీయలేదు. రన్నర్ తీయకుండానే జిప్ అయితే కుట్టేస్తున్నా. లేదు మేము రన్నర్ తీసి కుట్టుకుంటామన్నా అది మీ చాయిస్ అండి. మన ఛానల్లో అయితే చిన్న క్యూట్ పర్సులు అయితే ఉన్నాయి, బ్యాగులు, హ్యాండ్ బ్యాగులు, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అవైతే చాలామంది మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మంచి మంచి కామెంట్స్ చేసిర్రు. మిషన్ కుట్టని రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకునేలాగా ఎక్స్ప్లెయిన్ చేసినావు తల్లి, thank you అని చాలామంది అయితే కామెంట్స్ అయితే చేసిర్రు. ఒకసారి అయితే చూడండి మీరు కూడా. ఇప్పుడు ఇలా ఉల్టా అయితే తీసేసుకోవాలి. మనం ఒక సైడ్ జిప్పు పెట్టేసిన తర్వాత ఇలా ఉల్టా పెట్టేసుకొని ఆ జిప్పు పైనుంచి జిప్పు లోపలికి ఉంటుంది, ఇప్పుడు క్లాత్ అయితే పైకి ఉంటుంది. ఇలా ఒక కుట్టు వేసేసుకున్నామంటే ఇటు సైడ్ కూడా జిప్ అయితే కుట్టేసుకున్నట్టే అయిపోతుంది. రన్నర్ తీసి కుట్టుకోండి, మీకు ఈజీ అవుతుంది. నాకైతే రన్నర్ తీయనికి రాదు, మళ్ళీ ఎక్కేనికి రాదు కాబట్టి నాకు ఇంకా అయినా ఇదే విధంగా అలవాటు కూడా. ఇలా కుట్టిన తర్వాత కూడా ఇది పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసుకోండి. పైనుంచి కుట్టు వేసుకోవడం వల్ల మనకైతే పోగులు అనేది బయటికి రాకుండా ఉంటాయి, అలాగే క్లాత్ అనేది బయటికి కూడా కనిపించకుండా ఉంటుంది. అందుకోసమే పైనుంచి కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోవాలని చెప్పేది. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇంక ఈ విధంగా ఉన్న తర్వాత దీన్ని మనం పోగులు ఏమైనా కనిపిస్తే కట్ చేసుకోండి. ఇంకా తర్వాత అయితే మనకు పోగులు అనేది బయటికి రాదు. ప్లీజ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అసలు మనం ఇది ఫోల్డింగ్, ఇక్కడ మార్కింగ్ అనేది ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి బ్యాగ్కి. ఇప్పుడు మనం ఇదంతా క్లాత్ లోపల కనుక్కోవాలి, ఎందుకంటే ఇక్కడ కొంచెం పొడుగు వస్తుంది కదా, దీన్ని కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా కార్నర్స్ అయితే జాయింట్ అయితే చేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కార్నర్స్ అయితే జాయింట్ చేయండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్లో మీరైతే బ్యాగ్స్ కుట్టండి. మొబైల్ పర్సులు కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, క్యూట్ క్యూట్ చిన్న బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కుట్టిన తర్వాత మీరే చెప్తారు, అక్క మేము చాలా కుట్టేసినాము అనేసి. ఒకసారి కుట్టిర్రు అనుకో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ చుట్టాలకి, లేదంటే రిటర్న్ గిఫ్ట్గా మీ పిల్లల బర్త్డేలకి, లేదంటే ఇంకో మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు రిటర్న్ గిఫ్ట్గా మీరే కుట్టయితే ఇచ్చేస్తారండి. ఇక్కడ చూడండి రెండు కార్నర్స్కి అయితే ఇటు వెడల్పు 1 ఇంచు, పొడవు 1 ఇంచు అయితే మార్కింగ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకొని ఇలా అంటే మనకు కార్నర్స్ అయితే అడ్జస్ట్ అవుతాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి ఇలా కొంచెం మీకు లోపల ఫ్యాబ్రిక్ ఏమైనా లోపలికి పోయినట్టు అనిపిస్తే ఫింగర్తోనైతే ఇలా సెట్ చేసుకోండి. మెల్లగా కొంచెం సెట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే మీకు సెట్టింగ్ కూడా అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇంకా వేరే క్లాత్ కాబట్టి, నాది అది క్రేప్ క్లాత్ కాబట్టి జారిపోతుంది, అందుకోసమే నేనైతే కొంచెం అడ్జస్ట్ అయితే చేస్తున్నా. ఇలా సెట్ చేసుకున్న తర్వాత కుట్టు అయితే వేసేసుకోండి. రెండు కార్నర్స్కి సేమ్ అదే విధంగా అయితే కుట్టు వేసేసుకోండి. 2 సైడ్స్ మనం కట్ చేసుకున్నాం కదా, 2 సైడ్స్ ఈ విధంగా కుట్టు వేసుకోండి. ఇలా వస్తుంది బ్యాగ్. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా అంటే మనకి ఇలా ఎలా బబుల్ లాగా అయితే నిల్చొని ఉంది చూడండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకు పోగులు ఇట్లా పోకుండా ఉండడానికైతే లైనింగ్తోనైతే జాయింట్లు చేసేసుకోండి. లైనింగ్ అంతా మనకు కుట్టు కనిపించకుండా అది ఎలా వేయాలి అనేది వేరే వీడియోలో పెట్టినా చూడండి. ఇంక ఇలా కుట్టేసిన తర్వాత ఉల్టా అయితే తీసేసుకోండి. ఇలా ఉల్టా తీస్తే మాత్రం మనకి ఈ విధంగా అయితే వస్తుంది బ్యాగు. దీన్ని అయితే మొత్తం సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత చూడండి, సేమ్ అసలు ఎలా ఉంది అంటే మనము బయట కొనుక్కొచ్చిన బ్యాగ్ లాగే ఉంది కదా. కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది కొంచెం నాది మైనస్ అయింది. మీరు ఫ్యాబ్రిక్ తీసుకునేటప్పుడు కొద్దిగా మంచిగా కలర్ఫుల్గా ఉండే ఫ్యాబ్రిక్ తీసుకోండి. మీరు బయట కొనుక్కొచ్చిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇలా కుట్టి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి గిఫ్ట్ ఇవ్వండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మీరు కూడా అంతకు డబల్ రెట్టు హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అయితే చేయండి అబ్బా. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి.